Hello, hi, నమస్తే. నేను మీ రాంబుర్రాని. Welcome to G News People's Voice. G News People's Voice ప్రారంభించి మేము సంవత్సరం నరగానికి వస్తుంది. ఈ సంవత్సర నరకాలంలో మునుగోడు ఎలక్షన్ సందర్భంగా దీన్ని ప్రారంభించడం జరిగింది. నేను గతంలో అనేక వీడియోస్లో కూడా ఒక సీనియర్ జర్నలిస్ట్గా, సోషల్ అనాలిస్ట్గా అనేక వీడియోస్ నేను ఇటు సామాజిక అంశాలు, అటు రాజకీయ అంశాలతో మీ ముందుకు అనేక వీడియోలు చేయడం జరిగింది. నిరభ్యంతరంగా, నిర్మోహమాటంగా, నిర్భయంగా, స్వేచ్ఛగా నా వీడియోస్ అన్నీ కూడా అనేక అంశాల మీద నేను మీ ముందుకు తీసుకొచ్చాను. మరి ఈ ఛానల్ నిర్వహణలో మాకు, మా సిబ్బందికి ఎంత బాధ్యత ఉంటుందో, ఈ నిర్వహణలో కూడా నాకు సహకరిస్తున్నటువంటి లోకల్ బాడీస్ నుండి సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, చైర్మన్లు కానీ, వైస్ చైర్మన్లు కానీ, అలాగే జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎంపీలు, వీళ్ళందరూ కూడా మాకు ఇంటర్వ్యూస్ రూపంలో కానీ, యాడ్స్ రూపంలో కానీ వారందరూ కూడా మాకు ఎంతోగానో సహకరించి ప్రోత్సహిస్తున్నందుకు మరి వారి ప్రోత్సాహంతో మేము ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయనేది మా నమ్మకము. మీ అందరి సహాయ సహకారాలను గుర్తిస్తూ మరి మనం 2023 సంవత్సరాలు ముగించుకొని 24 సంవత్సరాలు 2024లోకి అడుగెడుతున్న సందర్భంగా Ramburra alias BN Rammohan Goud G News People's Voice తరఫున ఇది ప్రజల గొంతుక G news peoples voice ద్వారా మనకు అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున, మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సరము మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సదా మీ యొక్క ఆశీస్సులు మాకుంటాయని నా విశ్వాసము. చూస్తూనే ఉండండి G news peoples voice.